హాయ్ అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ మనం అప్పటికప్పుడు రెండే రెండు నిమిషాల్లో చేసుకునే ఈజీ స్నాక్స్ చూద్దాం. అది కూడా కార్న్ఫ్లేక్స్ తోటి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా లోతుగా ఉన్న ఒక కడాయిని పెట్టేసుకుంటున్నాను. ఇందులోకి మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఫ్లేమ్ వచ్చేసి హైలో ఉంచండి. ఇలాగా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలాంటి స్ట్రైనర్ తీసుకొని కార్న్ఫ్లేక్స్ ఇందులోనే వేసేసి ఇలా ఆయిల్లో ఇలా పెట్టేయాలి. ఈ విధంగా చేయడం వలన మనకి ఆయిల్లో ఈ కార్న్ఫ్లేక్స్ చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, ఇవి ఇందులో పడిపోవు. ఇలాగా కార్న్ఫ్లేక్స్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆయిల్లో మనం ఇలా ఇలా వేయించుకోవాలండి. అలా వేయించుకున్న కార్న్ఫ్లేక్స్ని ఇలాంటి ఒక గిన్నె తీసుకొని ఒక టిష్యూ వేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా వేయించుకున్నాం కదా మనం, వీటిని ఇక్కడ వేసేసుకుందాం. ఇలాగా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా చేసుకున్న వెంటనే మనం ఇందులోకి వేసేసుకుందాం. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనం ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోదు. ఇప్పుడు ఇలా పల్లీలను కూడా ఇలా స్ట్రైనర్లో వేసుకొని మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి హైలోనే ఉంచుకోండి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా ఇలా వేసేసుకోండి. ఇప్పుడు క్యాషు క్యాషు కూడా ఇలా స్ట్రైనర్లో వేసేసి ఇలా ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో మునగాలండి. చూడండి, కనిపిస్తుందా? అలా చూడండి, జస్ట్. ఇప్పుడు పచ్చి కరివేపాకు తీసుకొని ఇందులో వేసేసి మనం అలా కరివేపాకుని ఇలా ఆయిల్లో వేసుకుని అదే ఆయిల్లో ఇలా వేయించుకునే ముందు ఇలా ఏదన్నా ఇలా మూత అడ్డు పెట్టేసి వేయించుకోండి. ఈ విధంగా మూతను అడ్డు పెట్టి వేయించుకోవడం వల్ల ఆయిల్ అనేది ఇక్కడ గ్యాస్ ఇక్కడ గ్యాస్ మీద అంతా స్పిల్ అవ్వదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఈ మిక్చర్లో మొత్తం ఇలా కొద్దిగా సాల్ట్ ఇలా చల్లుకుంటూ మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని ఇలా చల్లుకోవాలండి. సాల్ట్ చాలా తక్కువే పడుతుందండి, చూసుకొని మనం చల్లుకోవాలి. ఇప్పుడు కారం కారం ఇలా చల్లుకున్న తర్వాత దీన్ని ఇలా ఈ విధంగా కలిపేసుకోండి. కాస్త వేడిగా ఉంటుంది, లేదా గరిటెతో కలిపేసుకోండి, మరీ అంత వేడిగా ఏమి ఉండదండి. చూడండి, ఇలా మొత్తం సాల్టు ఆ కారం అదంతా ఈ mixture అంతటికి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కార్న్ఫ్లేక్స్ మిక్చర్ని మనము ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ప్లాస్టిక్ డబ్బాల్లో వేసుకోవద్దండి, స్టీల్ బాక్సుల్లో అలా స్టోర్ చేసి పెట్టుకోండి. ఒకసారి మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, పదే పదే అడిగి మరీ చేయించుకొని తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.